ఈ కార్యక్రమంకి వచ్చినటువంటి పెద్దలకు అందరికీ ధన్యవాదాలు. జయప్రదం చేయాలని కోరుకుంటున్నాము.
శ్రీ వెంకటేశ నిత్య నిర్మల నీలమేఘ శ్యామ పురాణ పురుష పుండరీకాక్ష అనాథ రక్షక ఆపద్బాంధవ గోవింద హరి గోవింద, గోవింద హరి గోవింద. ఆనందనందన ఆనవనిత చోర పశుపాలక శ్రీ వేడుకొండల ఆ తిరుమల వాస ఆ తులసి వనమాల, తులసి వనమాల అది రామ ప్రియ హరి సర్వోత్తమ గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద హరి గోకుల నందన నిత్య నిర్మల పురాణ పురుష శ్రీ పురురూప శివకేశవమూర్తి గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద. సీతనాయక సీతనాయక అవానర సేవిత వారధి బంధన వారధి బంధన అది రామ ప్రియ హరి సర్వోత్తమ గోవింద హరి గోవింద గోవింద హరి. శ్రీనివాస శ్రీ వెంకటేశ శ్రీనివాస శ్రీ వెంకటేశ నిత్య నిర్మల నీలమేఘ శ్యామ హరిమత్ప్రియ భక్తవత్సల భగవత్ప్రియ నిత్య నిర్మల శ్రీనివాస శ్రీనివాస శ్రీ వెంకటేశ శ్రీనివాస శ్రీ వెంకటేశ. జై ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏ గో.
మార్లవీడు గ్రామం, ధరూర్ మండలము. ఈ కార్యక్రమంకి వచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదములు. బొడ్రాయి పూజ, గడస్తంభం పూజ చాలా అద్భుతంగా జరిగింది. అందరికీ ధన్యవాదములు. జై శ్రీరామ్.